బాన్సువాడ పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ప్రస్తుత భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో నూతన భవనం నిర్మాణం చేపట్టేందుకు ప్రభుత్వం 37.50 కోట్లు మంజూరు చేసింది. నూతన భవన నిర్మాణం చేపట్టేందుకు ప్రస్తుతం ఉన్న ఏరియా ఆసుపత్రి భవనం కూల్చివేస్తున్న సందర్భంగా ఏరియా ఆసుపత్రిలో అందుతున్న సేవలను ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మాతా శిశు ఆరోగ్య ఎంసీహెచ్ కేంద్రంతో పాటు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉర్దూ మీడియం భవనంలోనికి మార్చడమైనది. ఈ నెల 10 నుంచి కొత్త భవనంలో రోగులకు సేవలు అందిస్తున్నారు. మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో అందించే సేవలు డయాలసిస్, ఫార్మసీ, అన్ని రకాల అవుట్ పేషెంట్లు సేవలు, ల్యాబ్ సేవలు, ఎక్స్రేలు, కిచెన్, ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉర్దూ మీడియం భవనంలో అందుబాటులో ఉండే సేవలు, ఇన్పేషెంట్ విభాగాలు, పురుషులకు మరియు స్త్రీలకు ఏఆర్టీ సేవలు, చికిత్స కోసం ఆసుపత్రికి వచ్చే రోగులు గమనించగలరని డాక్టర్ శ్రీనివాస ప్రసాద్ కోరుతున్నారు.
బాన్సువాడ ఏరియా హాస్పిటల్ అది శిథిలావస్థకు చేరడం వలన దానికి గవర్నమెంట్ వాళ్ళు 36 కోట్ల 50 లక్షలు అలాట్ చేసేసి G+2 కొత్త 100 పడకల ఆసుపత్రి నిర్మించనున్నారు. దానికి టెండర్ కూడా అలాట్ అయింది. ఈ కోడ్ ఉండడం వలన పనులు స్టార్ట్ కాలేదు. కోడ్ కాగానే పనులు స్టార్ట్ చేస్తామని కాంట్రాక్టర్ చెప్పారు. అయితే ఆ పేషెంట్స్ను మేము అవుట్ పేషెంట్, ల్యాబ్, ఫార్మసీ అంతా ఎంసీహెచ్లోనే మేము అడ్జస్ట్ చేస్తున్నాము, ఎమర్జెన్సీ సర్వీస్ కూడా. కానీ మన వార్డ్స్ ఇన్పేషెంట్ మేల్, ఫిమేల్ మాత్రము ఇక్కడ ఎయిడ్స్ వాళ్ళు తీసుకొని అక్కడికి ఈరోజే దాంట్లో షిఫ్ట్ అయినాము. అందులో ఉన్న ఇది మాకు బిల్డింగ్ కట్టే వరకే, కట్టిన తర్వాత మేము మళ్ళీ ఓల్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోతాము. ఒక approximately 1.5 to 2 years అని చెప్పారు కాంట్రాక్టర్. అక్కడ ఉన్న ఉర్దూ మీడియం వాళ్ళు, ఉర్దూ మీడియం స్టూడెంట్స్ను ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజీలోకి పై ఫ్లోర్కు అడ్జస్ట్ చేశారు. ప్రిన్సిపాల్తో కూడా మాట్లాడాము. ప్రిన్సిపాల్ పాండురంగం సార్తో కూడా మాట్లాడాము. మన దీని తర్వాత ఒక 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ మేము యథాస్థితికి వెళ్ళిపోతాము. పేషెంట్స్ అందరికీ మేము అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఇబ్బంది మూలాన కొద్దిగా మేల్, ఫీమేల్ దాంట్లోకి మేము అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇది ప్రజలకు కూడా మేము పేపర్ అందరికీ, న్యూస్ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ కూడా చెప్పాము.